హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఏంటి ఈరోజు మనీ పట్టుకొని వచ్చేసాను అనుకుంటున్నారా? సో ఈ మనీనే కదండి మన లైఫ్ని చేంజ్ చేసి మన లైఫ్ హ్యాపీగా ఉండాలి అని చూసేదన్నమాట. సో ఇదే లేకపోతే ప్రపంచమే ఉండదు. సో అందుకని చెప్పి మనీతో ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామన్నమాట. సో ఇద్దరు IT job చేస్తూ ఓన్ హౌస్ ఎలా కట్టుకున్నారు అనేది ఈ వీడియోలో మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎలాగో చూసేయండి. సో IT jobs అనగానే మనకు అందరికి గుర్తొచ్చేది ఏంటంటే వాళ్ళకి శాలరీ ఎక్కువ ఉంటుంది, లక్షల్లో శాలరీ వస్తుంది, వాళ్ళకేముంది కట్టుకుంటారు అనుకుంటారు. కానీ ట్యాక్స్ అయితే ఉంటుందండి. వాళ్ళకి సెవెంటీ పర్సెంట్ శాలరీ వస్తే ఆల్మోస్ట్ థర్టీ పర్సెంట్ ట్యాక్స్కి అనేది వెళ్ళిపోతూ ఉంటుంది. సో అలా వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ శాలరీలో టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ మనం తగ్గించుకోవాలంటే వీళ్ళు ఒక టెక్నిక్ అయితే చేశారు. అది ఏంటో అనేది లాస్ట్లో చూ లాస్ట్ వరకు చూడండి, మంచిగా అయితే యూజ్ అవుతుంది. So husband salary one lakh అనమాట, వైఫ్ శాలరీ టూ ల్యాక్స్. సో అలాగా వాళ్ళకి మంత్కి వచ్చేది త్రీ ల్యాక్స్ అమౌంట్ అనమాట. సో అలా క్యాలిక్యులేట్ చేసుకొని వాళ్ళు సిక్స్టీ ల్యాక్స్ లోన్ అయితే పెట్టుకున్నారు. సో ఈఎంఐకి తీసుకున్నారనమాట. సో హోమ్ లోన్ పెట్టుకున్నారు సిక్స్టీ ల్యాక్స్ వచ్చేసి. నెక్స్ట్ ఫార్టీ ల్యాక్స్ హ్యాండ్ హ్యాండ్లో ఉందన్నమాట. అది ఎలా చేశారు, ఎలా సేవింగ్స్ చేశారు అనేది చెప్తాను చూడండి. సో ఓవరాల్గా వన్ క్రోర్ అమౌంట్ అయితే ఇక్కడ అయిపోయింది కదా. సో వన్ క్రోర్తో వాళ్ళు ఇల్లు కట్టి రెంట్ రెంటెడ్ వచ్చేలాగా ఇల్లు అయితే కట్టుకున్నారనమాట. రెంట్స్ కూడా వాళ్ళకి మంత్లీ వస్తూ ఉంటాయి. సో అలాగే సిక్స్టీ ల్యాక్స్ లోన్కి వాళ్ళకి మంత్లీ ఫిఫ్టీ థౌజండ్ ఈఎంఐ అయితే పెట్టుకున్నారు. సో అలాగే ఫార్టీ ల్యాక్స్ ఎలా సేవ్ చేశారో చెప్పేస్తాను, వచ్చేయండి. ఫస్ట్ నుంచి వాళ్ళు లీజ్కే ఉన్నారనమాట. So first ten to twelve lakhs ఉన్నారు. సో ఆ రేంజ్లో వాళ్ళైతే లీజ్కి వేసుకున్నారు. ఈ అమౌంట్ వచ్చేసి వాళ్ళకి శాలరీస్ వాళ్ళు అంటే జాబ్ చేస్తున్నప్పటి నుంచి సేవింగ్స్ అనేది చేశారనమాట. సో అమౌంట్ వచ్చేసి ఇది టెన్ టు ట్వెల్వ్ ల్యాక్స్ అనమాట. సో ఆ తర్వాత ఆఫ్టర్ టూ ఇయర్స్ వాళ్ళు టూ టు త్రీ ఇయర్స్ అక్కడే ఆ ఇంట్లోనే ఉండి ఆ తర్వాత మళ్ళీ చేంజ్ అయ్యారు. ట్వెల్వ్ టు ట్వంటీ ల్యాక్స్ వరకు వాళ్ళైతే సేవింగ్స్ అనేది ఉందన్నమాట. ఎందుకంటే వాళ్ళు లీజ్కి అయిపోయారు కాబట్టి సో మంత్ శాలరీ వస్తుంది, పిల్లలు లేరు ఆ టైంలో, మంచిగా సేవింగ్స్ చేసుకున్నారు. సో సో ట్వంటీ ల్యాక్స్ వరకు సేవ్ చేసుకున్నారనమాట. అలాగే లీజ్కి వెళ్తూ అమౌంట్ని సేవ్ చేసుకుంటూ వచ్చారనమాట. సో అలాగే గోల్డ్ మీద కూడా ఇన్వెస్ట్మెంట్ చేశారనమాట. అలా గోల్డ్ జ్యువెలరీ వాళ్ళు టెన్ ల్యాక్స్ వర్త్ అనేది కొనిపెట్టుకున్నారు. సో నెక్స్ట్ బ్యాంక్లో పెట్టుకున్న వాళ్ళకి టెన్ ల్యాక్స్ రావాలి అనే ఒక రకంగా వాళ్ళైతే సేవింగ్స్ అనేది చేసుకున్నారు. So twenty lakhs lease amount ఉంటుంది కదా. So twenty lakhs lease amount, ten lakhs bank loan, ఆ తర్వాత టెన్ ల్యాక్స్ చిటీస్ అనమాట. ఈ మూడిట్లో వాళ్ళు ఫార్టీ ల్యాక్స్ అనేది సేవ్ చేసి పెట్టుకున్నారు చూడండి. సో వాళ్ళకి ఎక్కువ డబ్బులు వస్తుందని చెప్పి జల్సాలు చేసి ఉంటే వాళ్ళ ఒక డ్రీమ్ హౌస్ అనేది వాళ్ళు కట్టుకోకపోదురు. సో కాదు, మేము ఏదైనా ఒకటి సాధించాలి, ఇద్దరూ జాబ్ చేస్తున్నాం కదా అని వాళ్ళ మైండ్ సెట్ ఉంది కాబట్టే సో ఫార్టీ ల్యాక్స్ అనేది సేవ్ చేశారు. మళ్ళీ ఎడ్యుకేషన్కి పిల్లలు పుట్టేశారు, వాళ్ళ ఎడ్యుకేషన్ మళ్ళీ సెపరేట్గా సేవింగ్స్ అనేది చేశారులేండి. సో సుకన్య సమృద్ధి పథకం అలాగా వాళ్ళ అబ్బాయికి పీపీఎఫ్ అని చాలా కడుతూ ఉన్నారు. సో ఇప్పుడు మ్యూచువల్ ఫండ్స్లో కూడా ఇన్వెస్ట్మెంట్ అనేది చేస్తూ ఉన్నారనమాట. సో ఎలా అంటే మనం ఎలా బతకాలి అంటే నలుగురు మన గురించి చెప్పుకునేలాగా అయితే బతకాలి అనేది వీళ్ళిద్దరూ నిరూపించారు. సో ఓవరాల్గా ఫార్టీ ల్యాక్స్ అయితే వాళ్ళ చేతిలో ఉంది. సిక్స్టీ ల్యాక్స్ లోన్ పెట్టుకున్నారు. ఇంతకీ ల్యాండ్ ఎక్కడి నుంచి వచ్చింది అని మీరు అనుకుంటుంటే, సో ల్యాండ్ వచ్చేసి వాళ్ళ నాన్న అయితే బెంగళూరులోనే సెటిల్ అయ్యాడు అనమాట. చిన్నప్పుడు ఎప్పుడో వచ్చాడు, ఒక గ్యారేజ్ పెట్టుకున్నాడు. ఆ ఆ ల్యాండ్ అనేది తనకి ఇచ్చేసారనమాట అమ్మాయి వాళ్ళ తరపు నుంచి. సో ఆ ల్యాండ్లో వాళ్ళు ఇల్లు అయితే కట్టేసుకున్నారు. సో అలాగే వన్ క్రోర్ హౌస్ అయితే ఇది కంప్లీట్ చేసేసారనమాట. రెంట్కు వచ్చేలా కట్టారు. ఫోర్ ఫ్లోర్స్ అయితే కట్టారనమాట. ఫస్ట్ ఫ్లోర్ వాళ్ళకని చెప్పి, ఆ తర్వాత గ్రౌండ్ ఫ్లోర్లో కొన్ని బైక్స్ పెట్టుకోవడానికి, నెక్స్ట్ వచ్చేసి ఏదైనా ఒక బ్యాచులర్కి ఇద్దామని చెప్పి పెట్టుకున్నారు. సెకండ్, థర్డ్, ఫోర్త్ ఫ్లోర్ వచ్చేసి రెంట్ అనమాట. సో రెంట్కి వచ్చేలాగా ఇచ్చేసారనమాట. సో ఇలాగా లీజ్కి వచ్చిన అమౌంట్ వాళ్ళు ఎలా ప్లాన్ చేసుకోవచ్చు అని నేను అనుకుంటున్నానంటే, సో ఇంతవరకు ఇల్లు కట్టడం అయిపోయింది వన్ క్రోర్తో. సో వాళ్ళ ఈఎంఐని ఎలా ప్లాన్ చేసుకుంటున్నారు అని నేను అనుకుంటున్నానంటే, సో టెన్ ల్యాక్స్ ఒకవేళ టూ బిహెచ్కే కాబట్టి ten lakhs ten lakhs ten lakhs వరకు థర్టీ ల్యాక్స్ క్లోజ్ చేసేసి థర్టీ ల్యాక్స్ ఈఎంఐ వేసుకున్నా హ్యాపీగానే వాళ్ళకు ఉంటుంది. లేదు ట్వంటీ థౌజండ్ వాళ్ళు రెంట్ పెట్టుకున్న twenty to twenty five thousand rent వచ్చినా కూడా సిక్స్టీ థౌజండ్ ఆ ఓవరాల్గా సిక్స్టీ టు సెవెంటీ థౌజండ్ అయితే వాళ్ళకి వస్తుంది. సో ఫిఫ్టీ థౌజండ్ ఈఎంఐ పోయినా కూడా టెన్ థౌజండ్ ఎక్స్ట్రాగా అయితే ఉంటుంది కదా. సో ఇలా కూడా పెట్టేసుకోవచ్చు. సో ఇది నా ఐడియాలజీ. సో అదంతా వాళ్ళ రియల్ స్టోరీ అనమాట. సో నేను ఇమాజిన్ చేసి చెప్తున్నాను మీకు ఇక్కడ. సో వాళ్ళకి ఇప్పుడు ఎలాంటి ప్రాబ్లం లేదు, ఎందుకంటే వాళ్ళకి రెంటు వస్తుంది, రెంట్ తరపున రెంటు కట్టుకోవచ్చు. లేదు లీజ్కి వేసుకుంటే ఇలా థర్టీ ల్యాక్స్ క్లియర్ చేసి థర్టీ ల్యాక్స్ వాళ్ళ శాలరీలో నుంచి ఈఎంఐ కట్టుకుంటూ వచ్చేయచ్చు. సో ఏదైనా చేయొచ్చు అనమాట. వాళ్ళు హ్యాపీగా వాళ్ళ లైఫ్ అనేది ఉంటుంది. సో హన్ ఎవరికైనా ఒక లైఫ్లో ఒక ఛాలెంజెస్ అనేది ఉండాలి కదండి. సో వాళ్ళు ఎలా ప్లాన్ చేసుకున్నా వాళ్ళ లైఫ్ హ్యాపీగా సజావుగానే ఉంటుందన్నమాట. సో లక్షల్లో వచ్చే జీతాన్ని వాళ్ళు ఎలాంటి ఎక్కువ ఖర్చులు చేయకుండా, లక్షల్లో వస్తుంది కదా జల్సాలు చేసేద్దాం అని లేకుండా వచ్చిన రూపాయిని ఎలా పద్ధతిగా సేవ్ చేశారో చూడండి. ఎంత మంచిగా యూజ్ చేసుకున్నారు, ఎంత మంచిగా యూటిలైజ్ చేసుకున్నారు అనేది ఈ వీడియోలో మీకు అర్థమవుతుంది. సో ఇలా ప్లాన్ చేసుకుని ఈజీగా ట్వంటీ టు థర్టీ ఇయర్స్లో ఫుల్ హౌస్తో పాటు రెంట్ కూడా ఉంటుందన్నమాట వాళ్ళకి. ఇప్పుడు ఒకవేళ ఈఎంఐ కట్టేసి కూడా వాళ్ళు క్లియర్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ మొత్తం ఈఎంఐస్ కట్టుకుంటూ వచ్చిన ట్వంటీ టు థర్టీ ఇయర్స్లో వాళ్ళకి ఫుల్ హౌస్ విత్ రెంట్తో పాటు అయితే హ్యాపీగా ఉంటుంది. వాళ్ళు జాబ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. మళ్ళీ నెక్స్ట్ ఒక ఫిఫ్టీన్ ఇయర్స్లో How wife అనేవాళ్ళు నిలిచిపోయినా హ్యాపీగా రెంట్తో అయితే బతికేయచ్చు అనమాట. సో ఇలా ప్లాన్ చేసుకోండి. ఇప్పుడే కొత్తగా జాబ్ వచ్చింది, మంచిగా శాలరీ వస్తుంది అనుకుంటే ఇలా ప్లాన్ చేసుకుంటే మీకు హ్యాపీగా అయితే ఒక సొంత ఇల్లులో మీరు ఉండగలుగుతారు. అది bangalore అంటే మాటలు కాదు. సో మీకు ఒక ప్రౌడ్ మూమెంట్ అనేది ఏదైనా ఉంది అనుకుంటే అది మీకేంటి అని మీరు కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి ఒక ఓన్ హౌస్ అనేది ఉండాలి అని ప్రతి ఒక్కరు అనుకుంటారు కాబట్టి సో ఇలా ప్లాన్ చేసుకొని ఈజీగా అయితే హౌస్ని అయితే అచీవ్ చేయొచ్చు. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, ఇంకేదైనా మీరైతే ఇంకెలా ప్లాన్ చేస్తారో కామెంట్ చేయండి. Take care, bye.